హలో ఇయర్స్, మీ అందరి కోసం అయితే మేము ఇంకొక రోజు అనేది ఎక్స్టెండ్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా జనాలు, ఇవి వచ్చేసి మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అండి. Back side print T shirts five hundred కి త్రీ ఆఫర్ ఇవ్వండి. ఫైవ్ హండ్రెడ్ కి టూ, ఫైవ్ హండ్రెడ్ కి టూ అనేది కాలర్ టీ షర్ట్లు విత్ స్పోర్ట్స్ అయితే ఉంది. చూస్తున్నారు కదా మన జన సముద్రాన్ని అయితే చూస్తున్నారు కదా. ఇంకా చాలా చాలా ఆఫర్స్ అయితే మీకు అవైలబిలిటీ ఉంది. చాలా చాలా స్టాక్ అనేది ఇంకా ఉంది, ఇంకా ఇంకా వస్తూనే ఉంటుంది. కాటన్ శారీ చూడండి అసలు ఎంత బాగున్నాయి. వర్క్ వర్క్ వచ్చేసి కంప్లీట్ వర్క్ వచ్చేసి బార్డర్ వర్క్ వచ్చేసి అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇదే వర్క్ మీరు గెస్ చేయగలుగుతారా కాస్ట్ అనేది? బయట మనకు మాల్స్ లో ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుంది. మన దగ్గర వచ్చి ఎంత ఉంది? జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. కాటన్ శారీస్, కాటన్ శారీస్ చూస్తున్నారా విత్ బ్లౌజ్ సిక్స్ హండ్రెడ్ కి త్రీ, సిక్స్ హండ్రెడ్ కి టూ, సారీ సిక్స్ హండ్రెడ్ కి టూ. చూస్తున్నారు కదా ఎంత బాగుంది అనేది. మీకోసం మన కస్టమర్లు అందరి కోసం కూడా ఇంకొక రోజు అనేది అయితే మేము రీల్ అయితే పొడిగిస్తున్నాము. లంగా ఓణీలు అండి, లంగా ఓణీలు చూస్తున్నారు కదా, ఆరు వందల యాభై రూపాయల కాడ నుంచి స్టార్టింగ్ రేట్ అండి. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఆరు వందల యాభై, వెంకటగిరి వరకు కూడా ఉందండి, రెండు వందల వరకు కూడా, ఆరు వందల యాభై కాడ నుంచి రెండు వేల వరకు కూడా ఉంది. Digital print chunni only five fifty rupees. మీరు ఆల్రెడీ నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ అయితే నా ఇన్స్టాగ్రామ్లోనే సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అమ్మిన డ్రెస్ ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఈ ఆఫర్లో పెడుతున్నాను. చూస్తున్నారు కదా, వెస్టర్న్ టాప్స్ ఎలాస్టిక్ నేనే ఎంత పెట్టాను మన షాప్లో ఎంత ఫోర్ ఫిఫ్టీ రూపీస్, ఇప్పుడు వచ్చేసి only three fifty rupees. Only మన పాల్వంచ పట్టణ పరిసర ప్రాంతాల కోసం ప్రజలకైతే నేనైతే ఈ ఆఫర్ అయితే తెస్తున్నాను. పిల్లల కాటన్ బ్యాగీ ప్యాంట్లు అండి. కాటన్ తెలుసు మీకు, కాటన్ జీన్స్ తెలుసు. కాటన్లో పిల్లల కోసం సమ్మర్ కదా, కాటన్ బ్యాగీ ప్యాంట్ అనేది తెస్తున్నాము. సింపుల్ అండి, చాలా తక్కువ రేటు, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇంకా చాలా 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 అంటే చాలా ఉన్నాయి. పిల్లల ఫ్రాక్స్ అండి, చూస్తున్నారు కదా, five hundred rupees only frock. Madam గారు టాప్ తీసుకున్నారు, ఎలా ఉంది మేడం, బాగుందా? జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈ ఫ్రాక్ మాత్రం. చూస్తున్నారు కదా, ఇలాంటివి చాలా అంటే చాలా. కార్డ్ సెట్, కార్డ్ సెట్ కూడా మీకైతే అవైలబిలిటీ ఉంది. ఇది ఆల్రెడీ నేను వేసుకున్నా, మీరైతే నా రీల్ చూసి ఉంటారు కదా. కార్డ్ సెట్ అన్నీ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా collar T shirt, back side print T shirts five హండ్రెడ్కి త్రీ అనేది అయితే అవైలబిలిటీ ఉంది. అర్బాన్ వైట్, అర్బాన్ వైట్ మన షాప్లో మీ అందరికీ తెలుసు ఎంత, సెవెన్ హండ్రెడ్కి టూ. అలాంటిది ఇప్పుడు మన పాల్వంచ పట్టణ వాళ్ళ కోసము ఫైవ్ హండ్రెడ్కి టూ అయితే ఆఫర్ అనేది తీసుకొచ్చాను. ఫైవ్ హండ్రెడ్కి త్రీ, ఫైవ్ హండ్రెడ్కి త్రీ కిడ్స్ షర్ట్స్ అండి. చూస్తున్నాక దీంట్లో పుష్ప ఉంది, చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, ప్రింట్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ టాప్స్, ఫైవ్ హండ్రెడ్కి టూ ప్లాజోస్. ఇంకా చాలా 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 ఆఫర్స్ అయితే అవైలబిలిటీ ఉంది. జెంట్స్ది కూడా డౌన్ షోల్డర్ కూడా చూస్తున్నారు కదా.
ఇంకా ఒక్క రోజు మాత్రమే, ఓన్లీ వన్ డే మాత్రమే మీకు ఈ అవకాశం ఉంది. తొందరగా రండి. రేపటితో లాస్ట్ రోజు అండి. కంపల్సరీ అందరూ విజిట్ చేయండి. ఇంకా మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి.